హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో మా పూజా మందిరం make over అయితే చూపించబోతున్నానండి. ఏమీ లేదు, ఏంటంటే చాలా సింపుల్ అనమాట. ప్రతిరోజు ఇక్కడ ముగ్గు పెట్టుకోవడం కష్టం అవుతుంది, అది చెరిగిపోవడం వల్ల చెరిగిపోతుంది అనమాట. సో దానివల్ల ఏంటంటే నేను ఇక్కడ రెడ్ కలర్ పెయింట్ తోటి ముగ్గు అనేది వేసుకుంటున్నాను. పెయింట్ తోటి ముగ్గు అనేది వేస్తున్నాను అనమాట. సో సింపుల్గా పద్మం అనేది ఇక్కడ మందిరం లోపల పద్మంతో పెయింట్ అనేది పద్మం అనేది వేసుకుంటున్నాను రెడ్ కలర్ తోటి. చాలా అంటే చాలా సింపుల్గా అండి, పెయింట్ తోటి మనకు మనకు నచ్చిన డిజైన్స్ అనేవి మనం వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఓన్లీ మిడిల్లోనే పద్మం అనేది వేసాను. తర్వాత ఏంటంటే ఇది పూజా మందిరం దగ్గర బయట అనమాట. ఇక్కడ కూడా డైలీ ముగ్గు పెట్టుకునేదాన్ని. ఇక్కడ కూడా ఏదో నాకు వచ్చినంతలో మనకు నచ్చిన డిజైన్ అనేది, ఇదనే కాదు మీకు నచ్చిన డిజైన్ ఏదైనా సరే మనం చక్కగా ముగ్గు అనేది పెయింట్ తోటి వేసేసుకోవచ్చు. స్టిక్కర్స్ కూడా అంటించాను. సో అవి మాప్ పెట్టడం వల్ల ఏంటంటే అస్తమానం పోవడం, అక్కడ మరకలు పడిపోతుంది అనమాట. సో ఈ విధంగా ఐడియా వచ్చి మొత్తం పెయింట్ తోటి ముగ్గు అనేది వేసేసాను. నాకు రెడ్ కలరే కొంచెం టైల్స్ మీద బాగా కనిపిస్తుంది అనమాట. అందువల్ల ఈ రెడ్ కలర్ అనేది చూస్ చేసుకున్నాను. మిగతా కలర్స్ అనేవి ఏవి వాడలేదు ఇక్కడ. సో సింపుల్గా బార్డర్, అలాగే చిన్న గులాబీ ముగ్గు అనేది ఇక్కడ వేసాను అనమాట. కొంచెం లావుగానే పెట్టుకున్నాను ముగ్గు. ఇలాగా నాలుగు పక్కల కూడా బార్డర్స్ అనేవి వేసేసాను. చాలా సింపుల్గా ఉంది, లుక్ లుక్ కూడా చాలా బాగుందన్నమాట. చూసారా, చాలా బాగుంది కదా. మందిరానికి బయట కూడా అంత బాగా మంచి లుక్ వచ్చింది. సో ఇది మర్నాడు చిన్న పూజ వీడియో క్లిప్ అనేది ఇక్కడ యాడ్ చేశాను మీకు. తర్వాత మనం చిన్నప్పుడు వైకుంఠపాళి ఆడాం కదా, గుర్తుందా మీ అందరికీ? సో సమ్మర్ హాలిడేస్ కదా, పిల్లలు వైకుంఠపాళి ఆడుకుంటే చిన్న క్లిప్పింగ్ అనేది తీసాను అనమాట. సో ఈ మధ్యన వీడియోస్ అనేవి పెట్టడం పెట్టట్లేదండి, ఆన్లైన్ క్లాసెస్ వింటున్నాను కదా వైలిన్వి, అందువల్ల అనమాట. ఈ ముగ్గు అది ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.